కదం తొక్కిన ఎర్రదండు, అరుణ వర్ణ శోభితంగా మారిన వన్ టౌన్. కోలాహలంగా సిపిఐ అభ్యర్థి జి కోటేశ్వరరావు నామినేషన్. డప్పు చప్పుళ్లు, కార్యకర్తల కథనోత్సాహంతో అద్భుతంగా సాగిన ర్యాలీ. అడుగడుగునా ఎర్రపూలు చల్లి అపూర్వ స్వాగతం పలికిన పశ్చిమ ప్రజలు. స్వచ్ఛందంగా తరలి వచ్చిన సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలు. కమ్యూనిస్టులకు కంచుకోట విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో శుక్రవారం ఎర్రదండు కదం తొక్కింది. మండు టెండలో ఎర్ర జెండా రెపరెపలాడింది. Vote for worker, we want comrade నినాదాలతో పశ్చిమ నియోజకవర్గం మార్మోగింది. ఇండియా కూటమి బలపరిచిన సిపిఐ అభ్యర్థి జి కోటేశ్వరరావు నామినేషన్ కార్యక్రమం ఆద్యంతం కోలాహలంగా జరిగింది. ఈ సందర్భంగా స్థానిక కేఎల్ రావు పార్క్ వద్ద నుంచి భవానీపురంలోని ఎన్నికల రిటర్నింగ్ అధికారి కార్యాలయం వరకు సాగిన ర్యాలీ ఉత్సాహంగా సాగింది. ఎర్ర చీరలు ధరించిన మహిళా కార్యకర్తలు, ఎర్ర చొక్కాలు ధరించిన పురుష కార్యకర్తలు ఎర్ర జెండాలు పట్టుకుని క్రమశిక్షణతో ముందు నడవగా స్వచ్ఛందంగా తరలివచ్చిన సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్ పార్టీల కార్యకర్తలు వేలాదిగా వారి వెంట సాగుతూ ఎర్రదండు ర్యాలీని విజయవంతం చేశారు. డప్పు చప్పుళ్లు, కార్యకర్తల నృత్యాల నడుమ ర్యాలీ అద్భుతంగా సాగింది. కల్రా హాస్పిటల్, చిట్టినగర్, తమ్మిన పోతరాజు రోడ్, నెహ్రూ బొమ్మ సెంటర్, రథం సెంటర్, కుమ్మరపాలెం సెంటర్ వరకు సాగింది. ఈ ర్యాలీకి స్థానికులు అడుగడుగునా బ్రహ్మరథం పట్టారు. ర్యాలీలో పాల్గొన్న నాయకులపై ఎర్రపూల వర్షం కురిపించి తమ మద్దతును తెలిపారు. ఈ ర్యాలీ ఇటు కమ్యూనిస్టు పార్టీ శ్రేణుల్లో, అటు ఇండియా కూటమి పార్టీ కార్యకర్తల్లో నూతనోత్సాహం నింపింది.
విజయవాడ పశ్చిమ నియోజకవర్గం ఇండియా కూటమి అభ్యర్థిగా, కాంగ్రెస్ సిపిఎం బలపరిచిన సిపిఐ అభ్యర్థిగా జి కోటేశ్వరరావు కంకి కోడల గుర్తు మీద పోటీ చేస్తూ ఉన్నాను. ప్రజానీకం అందరికి కూడా విజ్ఞప్తి చేసేది, నగర సమగ్రాభివృద్ధి కోసం ప్రజా సమస్యలపై మాట్లాడేటటువంటి కమ్యూనిస్టుల గొంతుకిని శాసనసభలోకి అవకాశం కల్పించమని చెప్పి కోరుతా ఉన్నాం. అదే సందర్భంలో ఈ రోజున ఈ యొక్క నియోజకవర్గానికి ఉద్దండులైనటువంటి తమ్మిన పోతరాజు గారు, సర్దార్ మరుపిళ్ల చిట్టి లాంటి ప్రముఖులు, ప్రజా నాయకులు ఈ యొక్క ప్రాంతానికి, పశ్చిమ నియోజకవర్గానికి నాయకత్వం వహించారు. ఈ రోజుని దాన్ని భిన్నంగా నోట్లతోటి ఓట్లు కొనుగోలు చేసుకొని అధికారంలోకి రావాలనేటటువంటి వ్యాపారస్తులు ఈ రోజున ఈ నియోజకవర్గంలోకి వచ్చారు. కాబట్టి ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేసేది, పని చేసేటటువంటి వారికి అవకాశం కల్పించమని, కొండల మీద మీకోసం మీ సమస్యలు తెలుసుకుని మీ యొక్క ఇబ్బందులు అధిగమించేటటువంటి కమ్యూనిస్టులు గతంలో 2 పర్యాయాలు విజయవాడ నగరంలో ప్రాతినిధ్యం వహించాం. కింద నుంచి కొండ శివారు ప్రాంతం వరకు మంచినీటి సౌకర్యం, వీధి లైట్ల సౌకర్యం, డ్రైనేజ్ సౌకర్యం కల్పించినటువంటి కమ్యూనిస్టులకి అవకాశం కల్పించమని చెప్పి ఈ రోజున డబ్బు బలంతో ఆ డబ్బులు పంపిణీ చేసుకొని అధికారం అందలెక్కాలనేటటువంటి వారికి బుద్ధి చెప్పమని చెప్పి 55 నియోజకవర్గాల్లో కూడా పనిచేసేటటువంటి వారికి అవకాశం విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో ఈ ప్రజలు ఇచ్చారు. ఆ వైపుగా నీతిగా నిజాయితీగా పనిచేసేటటువంటి వారికి అవకాశం ఇచ్చారు. డబ్బుతోటి సీట్లు కొనుక్కునేటటువంటి వారికి బుద్ధి చెప్పారనేటటువంటి పద్ధతిలో ఈ నియోజకవర్గంలో సామాన్యులైనటువంటి నాకు అవకాశం కల్పించమని చెప్పి సంపన్నులు ఒక పక్కన, సామాన్యుడు అనేటువంటి నేను ఒక పక్కన పోటీ చేస్తా ఉన్నా. దీన్ని ఆదరించమని చెప్పి కంకి కొడల గుర్తు మీద ఓటు వేసి గెలిపించమని చెప్పి ప్రజానికానికి అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
సంవత్సరాల చరిత్ర విజయవాడ పశ్చిమంలో పునరావృతమవుతుంది. 55 సంవత్సరాలుగా కాంగ్రెస్, సిపిఐ అభ్యర్థులే ఈ ప్రాంతంలో ఎమ్మెల్యేలుగా గెలుపొందారు. కాబట్టి ఆ చరిత్ర పునరావృతం అవుతుందని చెప్పి మేము ఘంటాపథంగా చెప్తున్నాం. కాబట్టి వాళ్ళ కార్పొరేట్ ముద్దు బిడ్డలు, అధికార పార్టీ ముద్దు బిడ్డలు, వారికి ఖచ్చితంగా ఈ ప్రాంతం వాళ్ళు కాదు, ఇక్కడే ఉండేటువంటి వాడు స్థానికుడు మన కోటేశ్వరరావు. కాబట్టి కోటేశ్వరరావుని గెలిపించుకోవటం ద్వారా ప్రశ్నించే గొంతుకు అవకాశం కల్పించాల్సిందిగా ఇండియా కూటమి తరపున పశ్చిమ నియోజకవర్గ ఓటర్లను అభ్యర్థిస్తూ అఖండ మెజార్టీతో గెలిపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇవాళ రాష్ట్రంలోనూ దేశంలోనూ అత్యంత కీలకమైన ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. మన విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో అనూహ్యంగా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కేంద్ర మాజీ మంత్రి సుజనా చౌదరి గారు పోటీ చేస్తూ ఉన్నారు. ఆయన ఒక కొండ ఒక గుట్ట కూడా ఎక్కి దిగలేడు, ఏ ఇంటితో కూడా పరిచయం లేని వ్యక్తి. ఇవాళ డబ్బు సంచులతో ఇక్కడ గెలవడానికి ఆయన ముందుకు వస్తూ ఉన్నాడు. కాబట్టి ఇవాళ భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ఒక సామాన్య వ్యక్తిని ఎన్నికల్లో నిలబెడతా ఉన్నాం. ఈ సామాన్య వ్యక్తి ఇవాళ నగర పార్టీ కార్యదర్శిగా ఉన్న కోటేశ్వరరావు గారు లాయర్గా కూడా పనిచేస్తూ ఉన్నారు. ప్రతి ఇంటితో కూడా నిత్యం సంబంధంతో కలిగి గతంలో కార్పొరేటర్గా కూడా పనిచేసిన వ్యక్తి. అలాంటి వ్యక్తిని గెలిపించడం ద్వారా ప్రజలు చైతన్యవంతంగా ఉన్నారు, డబ్బు రాజకీయాలకు మోసపోరని చెప్పి బుద్ధి చెప్పాలని కోరుతా ఉన్నాము. ప్రత్యేకించి ఎన్డీఏ కూటమి అభ్యర్థులను ఓడించడం ద్వారా ఇవాళ దేశవ్యాప్తంగా ఇండియా కూటమిని అధికారంలోకి తేవడానికి ప్రయత్నం చేయాలి. ఇవాళ ఆంధ్ర రాష్ట్ర అసెంబ్లీలో కోటీశ్వర్లందరూ కూడా తిష్ట వేసి ఈరోజు రాజకీయాలను శాసిస్తున్న సందర్భంలో ఒక పేద మధ్యతరగతి వర్గాలకు సంబంధించిన యువకుడు, విద్యావంతుడు, లాయరు, నగర పార్టీ కార్యదర్శి, మాజీ కార్పొరేటర్ అయినటువంటి కోటేశ్వరరావు గారిని ఎన్నికల్లో గెలిపించడం ద్వారా విజయవాడ నగర చైతన్యాన్ని మరోమారు ప్రజలకు విశదపరచాలని చెప్పి కోరుతా ఉన్నాం.